ప్రపంచానికి బావపల్లికొండ.
ఆ.
ఈ ఆవులగద్ది గారి అన్న బిర్రన్న విడిపడి గంక ముగ్గురు గంక రాజులు వేలుతున్నారు.
ఆ.
మరి మాతకురు వాళ్ళ తాతలాంటి పగలు గంక చెప్పింది ఈయనే.
ఆ.
మరి మాతకురు వాళ్ళ పెద్దలాంటి పగలున్నాయి, పెద్దలాంటి పగలు చెప్పింది కాడ పల్లికొండే.
ఆ. ఆ.
ఎవరు వలరాజు గంక మాతకురు వాళ్ళ ఆవులు ఓడిపోయిండు.
ఆ.
అటువంటి ఓడిపోయిన ఆవుల సంగతి చెప్పిండు.
ఆ.
పెద్దలాంటి ఆవులు వెలదీసి తాతలాంటి ఆవులు వెలదీసి మాతలు కొట్టి పయ్యల్ల కొట్టి మాతలు ఆడబెట్టి పల్లికొండ అటువంటి గంక దేశాపుతుడు తిప్పాముప్ప సముద్రం పల్లికొండ రామ అవతారం, నరసింహస్వామి అవతారం, బలిచక్రవర్తి అవతారం, బుద్ధ అవతారం, మత్స్య అవతారం, మరి అటువంటి గంక లేడీ అవతారం, మరి లేక బలిచక్రవర్తి అవతారం, మరి శ్రీకృష్ణుడి అవతారం, విష్ణుమూర్తి అవతారం, పల్లికొండ అవతారం.
ఆ. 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 ఏయ్! ఆ. ఆ. ఆ.
పన్నెండు అవతారాలు ఇచ్చిన వాడు పల్లికొండ.
ఆ.
మరి పాండవులకు శ్రీకృష్ణుడు సహాయకారం, మా గొల్లవాళ్ళకు పల్లికొండ సహాయకారం.
ఆ. సాయకారం.
రాజా పల్లికొండ నేడుకున్నాడు. ఈయనెవరు?
ఎవరు?
ఓ ఎర్రాయికి బోయుడు.
ఆ.
ఈయన వాడు గుద్దబోయుడు, గుండెబోయుడు.
ఏ గుండె పోయిడు. ఆ.
ఈయన గుండెవేయుడు.
ఆ.
ఎర్రన మాట వింటాడు, ఎర్రన మాట తీయడు.
ఆ. ఆ.
ఆరుఫిలా ఎర్రన మాట వింటాడు, ఎర్రన మాట తీయడు.
ఆ. ఆ.
ఈ ఎర్రన మాట ఇచ్చిందని ఈయన తప్పడు.
ఆ.
ఈయన ఏంటంటే నీసండ ఒక్కరం వస్తుంది, కళ్యాణ కక్కొస్తుంది.
ఆవు కక్కొత్తది
ఎర్రన మాట ఇచ్చిందని ఈయన మాట తప్పడు.
తప్పడు.
సంవత్సరం అంటే సంవత్సరమే, రెండు నెలలు అంటే రెండు నెలలే, మూడు నెలలు అంటే మూడు నెలలే.
ఆ. ఆ.
ఈయన ఎప్పుడే లెక్కలు ఉన్నా ఆ లెక్కలు ఉంటాడు. ఎర్రన్న బోడు, ఎర్రన బోయుడు ఈయన.
అబ్బో బోయుడు.
మరి ఈయన అటువంటి కనుక రామసక్కన అటువంటి బోయుడు.
ఆ.
ఈ బోయుడు కనుక ఎర్రన్న రమ్మంటే వస్తాడు, పొమ్మడి పోతాడు.
పోతాడు.
ఈ ఎర్రనకు మరి సత్యానటువంటి కనుక బోయుడు, మరి సిరసాగనటువంటి బోయుడు, రాజా అటువంటి కనుక గుండె బోయుడు.
ఆ. ఆ. ఆవు.
ఓరి ఎర్రన సంగము రావరావా, ఒర్రన సంగము రావరావా, అయ్యంత వాడు సంగమయ్యా, శివ శివ సంగము రావరా, శివునంత వాడు సంగమయ్యో, కోటల సంగము కాటుకయ్యా, అరర సంగము రావరావా. ఓ వాయి వచ్చేసేయండి.
ఆ.
ఈయన ఎవరు అనుకున్న శ్రీదేవి కొడుకు సంగమయ్య, అగో పోరాజు కొడుకు బత్తిరన్న.
ఆ. ఆ.
ఈ బత్తిరన్న ఏం చేస్తాడు?
ఆ.
చచ్చిన వాళ్ళకు పిండపాతం, మనున మనకు శంకి తీర్థం, మరి గొల్ల వాళ్ళకు పిండపాతాలు పెట్ట పిండ గురువు అయి పుట్టిండు బత్తిరన్న.
ఆ. ఆ. ఆ.
భక్తుడు పట్టింది పట్టింది చెప్పము, ఎక్కువైన చెప్పము, వేలేసే రమ్ము, స్థిరమైన మానంది, చెట్టకేస బ్రహ్ము, తాళంగా వీడు, బొబ్బాలు వీరమ్మ, పిండ ఆటోమేటిక్గా పిండాలు పెట్ట పిండ గురువై పుట్టుడు బత్తిరన్న.
ఆ. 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 ఆ.
వింటనమా?
ఆ.
ఈ బత్తిరన్న అటువంటి ఏడళ్ళ పిల్ల, వీళ్ళ తల్లి ఎవరు?
ఆ.
ఏడళ్ళ పిల్ల శ్రీదేవి.
ఆ.
ఏడళ్ళ పిల్లకు లగ్గమైంది, నాగబెల్లి కాలే.
ఆ.
మరి పదహారు పండగ ఫస్ట్ బట్టలు ఆరలే, కాలుగోరు తీయలే, కనిరికం జడలే.
ఆ. చెడలే.
ఏడళ్ళ పిల్ల శ్రీదేవి పెద్ద మనిషి కాని శ్రీదేవికి కొడుకై పుట్టిండు బత్తిరన్న. ఏడళ్ళ పిల్లకు కొడుకై పుట్టిండు.
ఆ.
కొత్త పాండవులు, కోటి లింగాలు, లింగాలతోటి ఎటువంటి కనుక బత్తిరన్న పుట్టిండు.
ఆ.
అయ్యా సత్యవంతుడు బత్తిరన్న నేడుకున్నాడు.
ఉమ్.
వీరింటి పేరే వీరారా, వీరింటి పేరే,
ఆ, ఓ ఇంటి పేరేమి? ఆ, చాలు.
వీరింటి పేరే వీరారా, వీరింటి పేరే పల్లవారు అయ్యలారా, ఈ పల్లవారు.
ఏ లంజ కొడక ఒక్క ఒక చెప్తే అటు పోవాలి.
కొడతాడు కొడతాడు కొట్టు.
ఇట్లా ఏం చెప్తే కాదంటే పోవాలి. వీరింటి పేరే అయ్యలారా, వీరింటి పేరే
ఇంటి పేరేమి?
ఇప్పర్లవారు ఉన్నడేనా, ఇప్పర్లవారు
ఇప్పర్ల వారు అడకే
పావిరాల సద్దుండు అయ్యలారా, అయ్యలా అజలైను అజలైను ఓరి పద్దువారు అయ్య ఉన్నడేనా ఉన్నడేమి, ఓరి ఎలవాల బాలుడే బాలుడేనా బాలుడేనా, ఓరి ఎలవాల పిల్లడే ఉన్నడేనా ఉన్నడేనా.
అయ్యలారా.
అది వారి వీరింటి పేరు ఇప్పర్లవారు. ఇప్పర్లవారంటే వెప్పైన కుమార పావిరాల సద్దుడు పద్దుపురకమయ్యే కులాన్ని ఎలవాళ్ళు.
ఎట్లా అయిందయ్యా
ఈయనే ఈయనేం చేసాడు? చెడి గొల్లెట్టయిండు.
చెడుగోళ్ళు ఎట్లా అయిందంటే ఈయనకు ధనము లెక్క కాదు, ధనం లెక్క కాదు, మరి సంపాదన లెక్క కాదు. మరి ఏమైందంటే అగో వీళ్ళ తాత ఒక పోతనేడు అమ్మ రుస్కమ్మక. మరి వీళ్ళు చేసిన పాపాలు కాదు, వీళ్ళు చేసిన పుణ్యాలు కాదు. మరి కంచం కాడికి ఒక్క పిల్లత్తే పిల్లిని సుహాని ఎల్లగొట్టక వీళ్ళ అమ్మ ఏం చేసింది, ఆ నువ్వు అన్నంలో ఒక్క మూతి పెడతావా అని చెప్పి కనుక నీవు నాలుగు పాదాలు బట్టి గిరగిర దింపి భూమి కొట్టింది. ఆ అగో పిల్లత్త ఒక్క పాపం తాకింది, నలత్త ఒక్క పాపం తాకింది, సిల్కత్త ఒక్క పాపం తాకింది. మూడు పాపాలు చేయబట్టి ఎలమతో రాగం అయిపోయిండు. అయ్యా ఎలమతో చూచేనే రామా ఏమంట ఉన్నాడు ఆ దేవా.
ఓరి ఏమంటాయి ఉన్నాడా దేవా,
అయ్యా ఓ అని ఎలమతో రామా ఒలపత్త ఉన్నాడే దేవా.
ఓ వంటల రామా కులపోత ఉన్నాడా దేవా,
అయ్యో కలకల ఎలమతో రామా కన్నీరు తీస్తాడా దేవా.
ఓరి కలకాల ఎవరోరా రామా కన్నీరు తీసినాడే రా.
వారి ఎలమ దూరం వలపోత ఉన్నాడు. మరి కన్నీరు తీస్తాడు ఎలమ దూర. నాకు రాజ్యం అంటలేడు, రాయలింకం అంటలేడు, ప్రపంచం అంటలేడు, దొరతానం అంటలేడు ఎలమ దొర.
తాతమ్మ అది మీదేనా కవి డబ్బా?
మరి భార్య నాయకమ్మ ఎక్కడో వెళ్ళిపోయింది, కొడుకు కోనయ్య వెళ్ళిపోయిండు, బిడ్డ మీనమ్మ ఎక్కడో వెళ్ళిపోయిందే నాయ్యా.
గా డబ్బా మీదేనా?
మరి కట్టుకున్న బట్టనేమో పామే కుడుతుంది, తొడుక్కున్న అంగి తేలై కుడుతుంది.
నాకు ఒకటి ఇస్తావా?
దేవుడా దేవుడా ఇక నేను చేస్తున్నాను ఎలమ దొర అడవి ఆరుండ పట్టిండు.
ఆ రోజు కాదు ఇది ఆమె తాతమ్మ.
మా ఎలమ దొర వస్తాడమ్మా రావా రావో రావా.
అది వేరమ్మా, నాకేనా?
అడవి ఆరుండా అడవి ఆరుండో రాక ఎక్కడ నన్ను దత్త ఎక్కడ నన్ను పత్తనాని మరి ఎలమ దూర కనుకనేమి పిసలేసి ఎలమ దూర ఎర్రిలేసి ఎలమ దూర అడవి ఆరుండ పట్టిండు. మరి రావంగ రావంగ కనుకనేమి మరి ఎండుకొండ దేవుడు కాలేస మానుభావ శంకరుడు కళ్ళ చూసి ఏమంటా ఉన్నాడాట,
తాత ఫోటో పెట్టవా ఇక్కడ బాబు? తాత ఫోటో తాత ఫోటో పెట్టవా? ఫోటో ఫోటో పెట్టు.
ఏమయ్య దేవుడా రామా నీ పాత పంచానే దేవా, అయ్యో నీ కళ్ళ మొక్కేదా దేవా, నీ ప్రాణాలు పట్టేదా దేవా. ఆ దేవుడా నీ ప్రాణాలు మొక్కేదా నీ పాత పంచను, మరి ఎటు పోతున్నావయ్యా నువ్వు?
అటువంటి కనుక ఎలమ దూరం కూడా పోతాడు.
ఆ ఆ ఆ
మరి దేవుడు కనుక చూసిండు, ఒరే ఎలమోలా, నీకు అటువంటి కనుక మీ తాత చేసిన మూడు పాపాలు ఎంటబడ్డాయి, పాపాలు పోవు.
ఆ.